పప్పన్న ఏ మూడ్లో ఉన్నాడో ఏందో ఈరోజు. సరే రా, వాడి దగ్గర పోదాం.
నా పాట నీ నోట పలకాల సిల్లక్క, నీ బొగ్గల్లో సిగ్గులొలకాల సిల్లక్క.
పప్పన్న మంచి మూడ్లోనే ఉన్నట్టున్నాడా. నమస్తే పప్పన్న.
నమస్తే పాపనా. నువ్వు వస్తావని నేను వర చెప్పన్నా ఎదురు చూస్తా కూర్చుంటిని. ఆహా, ఒర నాయనా, ఆహా, ఓయమ్మ, ఆహా. బే చెప్పన్న వచ్చినాడు, మంచినీళ్ళు పట్టుకోరా.
నీళ్ళు వద్దులే పప్పన్న, ఇంటికాడ తాగొచ్చామా.
బే చెప్పనకి నీళ్ళు వద్దంట్లే తాగొచ్చినాడంట. అయితే ఎందుకు వచ్చినట్టు ఇప్పుడు మా ఇంటికి నువ్వు? నువ్వు వచ్చేదే కాకుండా ఓన్ కూడా తెచ్చుండవే, ఏమే?
ఏం లేదు పప్పన్న, మా వాడికి కొంచెం సమస్య వచ్చిందే.
ఏం సమస్య అద్యా?
ఏం లేదు పప్పన్న, మా వాడికి తల పేను కొరుకుడు సమస్య వచ్చేసిందా, అందుకని స్కూల్ గోడ పోవట్లేదు పప్పన్న. నువ్వే ఏదో ఒక పరిష్కారం చెప్పు పప్పన్న.
ఓరోరే, పెద్ద సమస్య వచ్చేసినదే. సరే గానీ మీరిద్దరు రండి, ఇక్కడ కూర్చోండి, నేను చెప్తా పరిష్కార మార్గం.
ఏం చేసావు పప్పన్న నువ్వు ఇప్పుడు?
అదిగా చెప్పన్నా, మీ వాడు తలలో పేను కొరుకుతుందని చెప్తివా, అందుకని నీ తలలో పేను తీసి ఈ తలలో వేసిన. ఎందుకంటే ఆ పేను కొరుకుడు పేనుని నీ పేను పోయి కొరికిద్దని.
లేరా పోదాం ఏ నుంచా. ఏ మాత్రం తెలియదని పోయి పోయి నా కొడుకు కాడికి వచ్చాం.
చెప్పన్నకి నా తెలివితేటలు నచ్చినట్లే.